అక్షయ త్రితీయ రోజు బంగారం, వెండి కొనడం చాలా మందికి ఆనవాయితీగా ఉంటుంది. అంటే అలా కొంటే సంవత్సరం అంతా మనకి డబ్బుకు ఏ లోటు ఉండదు అని అనుకుంటూ ఉంటారు. అయితే అక్షయ త్రితీయ రోజున మీరు ఈ నెల 30వ తేదీన వస్తుంది కాబట్టి దీపం వెలిగించడం కూడా చాలా చాలా అవసరం అంటూ జ్యోతిష్య పండితులు అంటూ ఉన్నారు. దీపం వెలిగించటం వల్ల మీకు అఖండమైన రాజయోగం వస్తుంది, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది అంటున్నారు. ఏ స్థలాల్లో మీరు దీపం వెలిగించాలి అంటే ఉత్తర దిశగా దీపం వెలిగిస్తే కుబేరుడు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే ఇంట్లో మీకు వంట రూమ్లో కానీ, సింక్ దగ్గర కానీ, లేకపోతే మీ ఇంట్లో ఎక్కడ నీరుంటే అక్కడ ఖచ్చితంగా దీపం వెలిగించాలి. అలాగే మీ ఇంట్లో మీ పెరట్ ఉంటుంది కదా, ఆ పెరట్లో ఎక్కడైనా బావి ఉన్నా కూడా నీటి నిల్వ, చిన్న చిన్న కుండలు, చెరువులు ఇలాంటివి ఏవైనా మీ దగ్గర ఉన్నా కూడా అక్కడ మీరు దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అయితే మీ ఇంట్లో తాండవించుకుని కూర్చుంటుంది అని అయితే జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే దీపం అనేది అద్భుతమైన ఒక ఇది కాబట్టి ప్రధాన ద్వారం దగ్గర కూడా ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటున్నారు. ప్రధాన ద్వారాల దగ్గర కూడా మట్టి దీపాల్లో నెయ్యి వేసి దీపాన్ని వెలిగించండి. జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ప్రతి చోట దీపాన్ని వెలిగించండి. అక్షయ త్రితీయ రోజున మీకు లక్ష్మీదేవి అనుగ్రహం సంవత్సరం అంతా ఉంటుంది. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.